హాయ్ హలో అందరికీ నమస్తే friends, welcome to my channel. Thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది మీకు విషయం ఏంటో. ముందుగా నేను చెప్పే విషయం ఏంటంటే, ఇంతలా మీరు సపోర్ట్ చేసిన మీ అందరికీ కూడా very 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 thank you so much అండి. అంది మీ అందరికీ ధన్యవాదాలు ప్రత్యేకంగా అందరికీ పేరు పేరున. ఈరోజైతే నా ఛానల్ అయితే మానిటేషన్ అయితే అయ్యింది ఫ్రెండ్స్. ఇదంతా మీ సపోర్ట్, మీ దయ. సో కాబట్టి నా కష్టం నేను అంటే ఇందులో నా కష్టం కూడా ఉంది, నేను కూడా చాలా కష్టపడ్డా. ఆ కష్టం వెనుకైతే ఎంతో కన్నీటి గాథ బాధ ఉంది, అంతా ఉంది. అయినా కానీ అవన్నీ కూడా సైతం లెక్క చేయకోకుండా అయితే నేను ఇలా మీ ముందుకు రావడం జరిగింది. సో అయినా కానీ నేను సక్సెస్ పొందాలి, కష్టపడాలి, సక్సెస్ పొందాలి అని అయితే నేను నేను ఇంప్రెస్గా ఉండాలి అని అయితే నేను అనుకున్నా నేను అని ఇలా మీ ముందుకు వచ్చానన్నమాట. సో దయచేసి ఎవరైనా కానీ తప్పుగా అనుకోమాకండి, బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టొద్దు ఎవరు కూడా. యూట్యూబ్కి వచ్చాము అన వచ్చారు అని అంటే టాలెంట్తో వచ్చే వాళ్ళు ఉన్నారు, బాధతో వచ్చే వాళ్ళు ఉన్నారు, సంతోషంతో వచ్చే వాళ్ళు ఉన్నారు, టైంపాస్కి వచ్చే వాళ్ళు ఉన్నారు, ఇదే బతుకు తెరువుగా వచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో అది ఎలా అనుకున్నా ఏం లేదు, అసలు నా టాలెంట్ని అయితే నేను గుర్తించుకోవడానికి అయితే నేను ఇక్కడికైతే వచ్చాను అనమాట. నేను ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క టాలెంట్ ఉంటుందండి. ఆ టాలెంట్ని గుర్తించుకొని మనం మన టాలెంట్ని నిరూపించుకుంటే చాలు. సో అంతే, ఇంకా ఎవరి మీద అయితే ఆధారపడి బతకాల్సిన అయితే అవసరమైతే ఉండదండి. అది నేను చెప్పాలని అయితే నేను ఇక్కడికి వచ్చాను అనమాట. నేను త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో కనుక ఛానల్ మానిటేషన్ కాకపోతే ఛానల్ ఇంకా ఎందుకు పనికిరాదని ఎన్నో పుకార్ల మాటలు అయితే వస్తున్నాయి, వచ్చాయి కూడా. అవేమి కూడా పట్టించుకోవద్దు మీరు ఎవరు కూడా. సో మీరు టెన్ ఇయర్స్ బ్యాక్ ఛానల్ పెట్టి టెన్ ఇయర్స్ బ్యాక్ వీడియోస్ పెట్టినా కానీ అవి ఇప్పుడు ఈ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో చూసి ఉంటే అవి వాచ్ అవర్స్ కూడా మనకి యూజ్ అవుతాయి అన్నమాట. అండ్ షార్ట్ వీడియోస్ అయితే నైంటీ డేస్లోపే ఇవన్నీ కంప్లీట్ చేయాల్సి వస్తుంది. సో షార్ట్ వీడియోస్తోనైతే మనం రీచ్ కాలేము, లాంగ్ వీడియోస్తోనైతే మనం తొందరగా రీచ్ అయ్యే పాసిబుల్ ఉంటుంది. కాబట్టి ఎవరైనా కానీ కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళకి నేను చెప్పేది ఏంది అని అంటే, ఇంకా ఇప్పుడు మీరు స్టార్ట్ చేసి చెయ్యడమే మీరు లాంగ్ వీడియోస్తోని స్టార్ట్ చేస్తూ పోతే ఛానల్ తొందరగా మీరు రీచ్ అవుతారనమాట. షార్ట్ వీడియోస్ అయితే ఎక్కువ మనకి యూజ్ ఉండదు అన్నమాట, లైవ్ అండ్ లాంగ్ వీడియోలు. సో అవి వాటిలో మనం చేసేది ఏంటి, మనం కంటెంట్ ఏంటి, ఇప్పుడు న్యాచురల్గా జరిగే మ్యాటర్ ఏంటి, అది మాత్రమే చూసుకోవాలి. చూసి మనం అక్కడ మంచిగా క్లారిటీగా క్వాలిటీగా వీడియోస్ పెట్టాలి అనమాట. ఆ వీడియోస్ పెడితే తొందరగా వైరల్ అయ్యి లక్కీగా ఏ ఒక్క వీడియో మనకి వైరల్ అయినా కానీ ఆ వీడియోతో ఆ వీడియోతో మనకి వాచ్ అవర్స్ ఎక్కువగా వస్తాయి అన్నమాట. కాబట్టి ఎవరైనా కానీ మనకి ఎక్కువగా వాచ్ అవర్ లాంగ్ వీడియో పెట్టడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా షార్ట్ వీడియోస్కి అయితే తక్కువగా ఉంటుంది అన్నమాట. కాబట్టి అందరూ మీరు మీ టాలెంట్ని అయితే గుర్తి గుర్తించుకోవడానికి అయితే ఇది ఒక వేదికగా ఎంచుకొని మీరు కూడా ఛానల్ పెట్టాలి అనుకుంటే చాలామంది ఎవరైనా కానీ పెట్టవచ్చు అనమాట. సో నాకైతే సింగింగ్ అంటే చాలా ఇష్టం అనమాట. పాటలు పాడడం నాకు చాలా చాలా ఇష్టం. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది, కొత్త చిగురు కనిపిస్తుంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. ఇలా సాంగ్స్ పాడమే పాడడం అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. ఆ సాంగ్స్తోనే నేను ఇక్కడ యూట్యూబ్కి అయితే అడుగు పెట్టాను నేను. ఈ సాంగ్స్తోని యూట్యూబ్కి అడుగు పెట్టి ఆ ఒక వీడియోస్ పెట్టిన తర్వాత అవి ఒకటికి ఒకటి సబ్స్క్రైబర్స్ పెరుగుతున్న కొద్దీ ఇంకా యాభై సబ్స్క్రైబర్ లేక వంద అయితే బాగుండు, వంద అయితే ఐదు వందలు అయితే బాగుండు, ఐదు వందలు అయితే వెయ్యి అయితే బాగుండు, ఇంకా ఒక వీడియోస్ పోయి వైరల్ అయితే ఇంకో వీడియోలు పెడితే బాగుండు, ఇంకో వీడియో వైరల్ అయితే ఇంకో వీడియో పెడితే బాగుండు అని అట్లా ఒకదాని నుంచి నుంచి ఇంకొకటిగా ఆలోచన వచ్చి ఇక్కడికి రావడం అయితే నాకు అసలు మరీ హ్యాపీగా ఉందన్నమాట. నిజంగా ఇక్కడ యూట్యూబ్లో కూడా అసలు ఎంత అంత థ్రిల్లింగ్ అని అంటే ఒక వీడియో పెట్ వైరల్ అయితే ఇంకో వీడియో పెట్టాలని, అది వైరల్ అయితే ఇంకో వీడియో పెట్టాలని, పది సబ్స్క్రైబర్లు అయితే యాభై అయితే బాగుండు, యాభై నుంచి వంద అయితే బాగుండు, వంద నుంచి వెయ్యి అయితే బాగుండు, సాంగ్స్ నుంచి డ్యాన్స్, డ్యాన్స్ నుంచి యాక్షన్, యాక్షన్ నుంచి కామెడీ, ఇలా ఇలా ఒకదాని నుంచి ఒకదానికి ఇలా వస్తూ స్టెప్ స్టెప్ మారుతూ ఇక్కడ వరకు రావడం అంటే నాకు కూడా చాలా ఆశ్చర్యంగానే ఉంది. సింపుల్ ప్రాసెస్గానే అనిపించింది నాకైతే. ఎంతో ఎంతో దాటుకొని వచ్చినట్టు అనిపించింది నాకు. సో మీరు కూడా ఎందుకు ఇంకా ఆలస్యం ఎందుకు, మీరు కూడా ఛానల్ పెట్టండి, మీరు కూడా మీ టాలెంట్ని ప్రూవ్ చేసుకోండి.
ఏదైనా కానీ ఇంకేదైనా డిజైన్ చేయడము, ఇంకా ముగ్గులు వేయడం ఏదైనా కానీ మీకు ఏది వస్తే అది ఏ ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క టాలెంట్ ఉంటుంది కాబట్టి ఆ టాలెంట్ని గుర్తించుకోవడానికి ఇది ఒక వేదికగా నిర్ణయించుకోండి ఫ్రెండ్స్. ఎవరైనా కానీ చేసే వాళ్ళని మాత్రమే, ఇక్కడ టాలెంట్గా ఉన్న వాళ్ళని మాత్రం ఎవరిని కూడా తప్పుగా మా మాట్లాడొద్దు, బ్యాడ్ కామెంట్లు కూడా పెట్టొద్దు అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది మీకు మీరు ఒక్కరు ఇంకొకరికి షేర్ చేస్తే ఆ ఒక్కరు ముగ్గురు ముగ్గురికి షేర్ చేస్తారనమాట. షేర్ చెయ్యండి, అలా చేస్తే నా ఛానల్ అనేది వైరల్ అవుతుంది అనమాట. ఆ వైరల్ అయ్యే కొద్దీ నాకు ఇంకా ఇలా సబ్స్క్రైబర్లు పెరుగుతూ మీరు నాకు ఇచ్చే సపోర్ట్ అనమాట. ఈ సపోర్ట్తోని నా ఛానల్ని ఇంకా డెవలప్ కావాలని, మంచి మంచి కంటెంట్తో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you friend.